మూడు అంశాలు చెప్పి నేను ముగిస్తానని చెప్పాను కదా. మొట్టమొదటి అంశం ఏంటంటే మన కొరకు మనం ప్రార్థన. కొంతమంది ఉంటారు గొప్ప ప్రార్థన పరులు, అందరి కోసం చేస్తారు కానీ వాళ్ళ కోసం చేసుకోరు. మొదట మన కొరకు మనం ప్రార్థన. మన బలహీనతలు మనకే తెలుసండి, మన లోపాలు మనకే తెలుసు. దేవుని ఎక్కడ మనం ఇబ్బంది పెడుతున్నామో, దేవునికి అయిష్టకరంగా మనం ఎలా జీవిస్తున్నామో మనకే తెలుసు. చాలా విషయాలు దేవుని సన్నిధిలో ప్రార్థన కొరకు మోకరించినప్పుడు మన కొరకు మనం ప్రార్థన చేసుకోవడం చాలా ప్రాముఖ్యము. దానికి ఉదాహరణగా దేవుని వాక్యంలో నుండి దేవుని హృదయానుసారుడైన మనుష్యుడిగా పిలువబడిన దావీదు భక్తుని యొక్క ప్రార్థన అనుభవంలో ఒక ప్రత్యేకమైన ఒక శ్రేష్టమైన ప్రార్థన మనం ధ్యానం చేసుకొని ఆ తర్వాత ముందుకు వెళ్దాం. దావీదుకు దేవుడిచ్చిన టైటిల్ ఏంటంటే దేవుని హృదయానుసారుడైన మనుష్యుడు. He was called as a man after God's own heart. కీర్తనల గ్రంథంలో మనం చూసినట్లయితే పాటలు ఉన్నాయి, ప్రార్థనలు కూడా ఉన్నాయి. చాలాసార్లు మన ప్రార్థనలు ఎట్లా ఉంటాయంటే చెప్పిన మాటే పాడిందే పాడరా అని ఒకటి ఉంటది తెలుగులో, ఒక సామెత అలా ఉంటాయండి. చాలాసార్లు మన ప్రార్థనలు, ప్రార్థనలో కొత్తదనం ఉండదు, ప్రార్థనలో నూతనమైన అనుభవాల కొరకు ఆశపడే పరిస్థితులు ఉండవు. కానీ పాత ప్రార్థన, అమ్మ నేర్పించిన ప్రార్థన, తాతగారి దగ్గర విన్న ప్రార్థన, లేదంటే ఎప్పటి నుంచో అలవాటైన ప్రార్థన, ఆ ప్రార్థన చేసేసి చాలా భక్తి చేస్తున్నా, ఈ రోజుకి నా ప్రేయర్ టైం అయిపోయిందని సంతృప్తి పడిపోతూ ఉంటాం. కీర్తన గ్రంథంలో మనం చూసిన దావీదు భక్తుని అనుభవంలో కానీ మిగతా భక్తుల అనుభవాల్లో కానీ వారు చేసిన ప్రార్థనల్లో we rarely find repetition. ఒకే మాట మాటి మాటికి వల్లించడం కానీ, ఒకే పదము ఒకే అంశం మళ్ళీ మళ్ళీ అనేది మనం చూడం. కానీ చాలా విశిష్టంగా, చాలా ప్రత్యేకంగా, చాలా వారు మనఃపూర్వకమైన ప్రార్థనలు దైవజనులు చేసినట్లుగా మనం గమనించగలం. చాలాసార్లు మనం ప్రార్థన అనగానే అడగడం, పొందడం, that is our focus. మన యొక్క ధ్యాస దేని మీద ఉంటదంటే, నేను ఇవన్నీ నా నీడ్స్ ఉన్నాయి, నా వాంట్స్ ఇవి ఉన్నాయి, నా ఆశలు, నా డిజైర్స్ ఇవి ఉన్నాయి, వీటన్నిటిని దేవుని నుండి పొందుకోవాలి. పొందుకుంటే నా ప్రార్థన, నేను సక్సెస్ అయిపోయినట్లే, ప్రార్థన జీవితంలో అడిగినవన్నీ పొందుకున్నాను కాబట్టి సరిపోద్ది అని చాలాసార్లు సరిపెట్టుకుంటా ఉంటాం. కానీ కీర్తనకారుడైన దావీదు చేసిన ఒక ప్రత్యేకమైన ప్రార్థన, ఈ ఉపవాస ప్రార్థనలో పాల్పొందుతున్న మనందరం కూడా చేయవలసిన ప్రార్థన ఒకటి ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు అందరం కలిసి చదువుకుందాం. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. మీ కాయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము. This is a beautiful కీర్తనాకారుడైన దావీదు చేసిన ఒక శ్రేష్టమైన అద్భుతమైన ప్రార్థన అండి. ఎందుకు అద్భుతమైన ప్రార్థన అంటున్నాడంటే, ఇలాంటి ప్రార్థన మళ్ళీ మనకి ఎక్కడ కనబడదండి. దైవజనుడు చేసిన శ్రేష్టమైన ప్రార్థన ఏం చేస్తున్నాడంటే, నన్ను పరిశోధించయ్యా, సర్చ్ మీ. ఇంటిలోకి ఎలుకొచ్చింది, ఎలుకొచ్చి ఏవో కూరగాయలో లేదంటే వస్తువులో కొట్టేస్తా ఉందనుకోండి, ఏమంటామండి? వెతకండి ఎక్కడుందో దావీదు దేవుని అడుగుతా ఉన్నాడు, నన్ను వెతుకయ్యా. చాలా మందికి మెడికల్ టెస్ట్లకు వెళ్ళడం ఇష్టం ఉండదు. ఎందుకంటే ఒకసారి వెళ్ళి చెకప్ చేయించుకోండి అంటే నాతో ఏమంటారు తెలుసా, అమ్మో రిపోర్ట్ ఏమొచ్చేస్తుందని భయం అండి. రిపోర్ట్ ఏమొస్తుందో భయం కాదు, టెస్ట్కి వెళ్ళడానికి చాలా ధైర్యంగా సంతోషంగా వెళ్ళాలి. చేయించుకోగలిగిన మీ దగ్గర స్తోమత ఉంటే. ఎందుకంటే టెస్ట్కి వెళ్ళడం ద్వారా ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే ముందే డిటెక్ట్ అవుతుంది కాబట్టి ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల గొప్ప ప్రమాదం నుండి తప్పించుకోవచ్చు. కానీ కొంతమంది పిరికి వారు ఇందాక దైవజనులు భయం లేదు దిగులు లేదని పాటించారు, చాలా అవసరం అండి అది. ఎందుకంటే లోపల చాలా భయాలు పెట్టుకొని డాక్టర్ దగ్గరికే వెళ్ళరు, అసలు టెస్ట్లే చేయించుకోరు, ఏమో ఏం రిపోర్ట్ వస్తుందో అనే భయము. దావీదు భక్తుడు దేవుని అడుగుతున్న ఒక మాట ఏంటంటే, నన్ను టెస్ట్ చేయ్యా, టెస్ట్ చేయ్యా అనే ప్రార్థన ఒక మాటలో చెప్పాలంటే చాలా ధైర్యంతో చేసిన ప్రార్థన అండి. లోటుపాట్లు, లోపాలు, పాపాలు దాచుకొని వాటిని పెంచి పోషించుకోవాలని ఆశ దావీదులో ఉంటే, నన్ను సెర్చ్ చేయి నాయన, నన్ను పరిశోధించు, నా అంతరంగాన్ని పరీక్షించు అనే మాట దావీదు చెప్పడు. కానీ దావీదు చేసిన ప్రార్థన ఎందుకు శ్రేష్టమైన ప్రార్థన అంటే, he was willing to be searched by God. దేవా నువ్వు నన్ను వెతుకు, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు? Heart is most deceitful. మన జీ దేహంలో అవయవాలన్నిటిలో మోసపరిచే అవయవం ఏంటంటే మన హృదయం. మనల్ని మోసం చేసేస్తుంది. పక్కోళ్ళు కాదు మనల్ని మోసం చేసేది ఎవరండి? మన హృదయమే మనల్ని మోసపరుస్తుంది. ఇప్పుడు ఈ హృదయాన్ని వెతకమని అడుగుతున్నాడు, దేవా నన్ను పరిశోధించు, దేవా నన్ను పరీక్షించు. మోషే భక్తుడు కూడా ఒక చక్కని ప్రార్థన చేశాడు చూడండి. తొంభయో కీర్తన ఎనిమిదో వచనంలో దైవజనుడైన మోషే చేసిన ఒక శ్రేష్టమైన ప్రార్థన మనకు కనపడుతుంది. మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు. నీ ముఖకాంతి మా మీద పడగానే రహస్య పాపాలన్నీ కనబడిపోతున్నాయి. విశ్వాసులంగా చాలాసార్లు బహిరంగ పాపాలు మాత్రం చేయకుండా చాలా జాగ్రత్త పడతాం, కానీ రహస్య పాపాలు చాలా పెంచి పోషి పోషిస్తూ ఉంటామండి. సీసీ కెమెరాలకు దొరికేదాకా ఫింగర్ ప్రింట్ల బృందము, లేకపోతే ఇంకెవరైనా సిఐడి డిపార్ట్మెంట్, ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాటిని బయటకు తెచ్చేదాకా దొంగలు దొరల్లా తిరుగుతూ ఉంటారు అంటారు కదా, అలా ఉంటది చాలా మంది యొక్క విశ్వాస జీవితం. విశ్వాస జీవితం అబ్బో ఏలూరులో వీళ్ళ కన్నా మించిన భక్తులు ఇంకెవ్వరూ లేరండి. అసలు ఎంత పర్ఫెక్ట్గా ఉంటారండి, ఎంత పరిశుద్ధంగా ఉంటారండి, ఎంత ఆత్మీయంగా ఉంటారండి, ఎంత చక్కగా జీవిస్తా ఉన్నారండి అని చాలా మంది అనుకుంటా ఉంటారు. కానీ దైవజనుడైన మోషే అంటున్నాడు, నీ ముఖకాంతిలో మా రహస్య పాపాలు. దైవజనుడైన దావీదు భక్తుడు కూడా పంతొమ్మిదో కీర్తన పన్నెండు పదమూడు వచనాల్లో ఒక మాట రాశారు చూడండి. పంతొమ్మిదో కీర్తన పన్నెండు పదమూడు వచనాలు. ఆ తన పొరపాట్లు కనుగొనగలవాడెవడు?
క్షమించి, నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి
నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము.
నన్ను నిర్దోషినిగా తీర్చుము. దురభిమాన పాపములో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకము.
దురభిమాన పాపములలో పడకుండా నీ సేవకుని ఆపుము. What a beautiful prayer. రహస్య పాపాలు, దురభిమాన పాపాలు. రహస్య పాపాలు ఎవరికి కనబడడం లేదని నేను సర్దుకోవాలనుకోవడం లేదయ్యా. ఆ రహస్య పాపాల్లో కొనసాగాలని నేను అనుకోవడం లేదు.
నా రహస్య పాపాలు క్షమించు. దురభిమాన పాపాలంటే ఇంగ్లీష్ బైబిల్లో ఉంది విల్ఫుల్ సిన్స్. కొన్ని ఇష్టపూర్వకంగా తప్పని తెలిసినా కొన్ని వదులుకోలేరండి. కొంతమంది రక్షణ పొందుతారు, బాప్తీసం కూడా తీసుకుంటారు, కొన్ని మాత్రం వదులుకోలేరు. కొన్ని పాపాలు వదులుకోలేరు, కొన్ని స్నేహాలు వదులుకోలేరు, కొన్ని అలవాట్లు వదులుకోలేరు. దురభిమాన పాపముల నుండి కూడా పడకుండా నీ సేవకుని ఆపయ్యా. It was a prayer of humility. చాలా తగ్గింపుతో దైవజనుడు చేసిన ప్రార్థన. ఇందాక నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో మనం చదువుకున్నాం కదా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించిన ఆలోచనలు తెలుసుకో. నీకు ఆయాస ఎందుకు పరీక్షించమని అడుగుతున్నాడు, ఎందుకు పరిశోధించమని అడుగుతున్నాడు, పరీక్ష ఎందుకు కావాలి అని కోరుతున్నాడు. మనలో ఎంతమందికి పరీక్షలు అంటే ఇష్టం? చదువుకునే వాళ్ళందరూ హేట్ చేసేది ఏదైనా ఉందంటే ఎగ్జామ్సే. ఈ పరీక్షలు లేకపోతే జీవితం ఎంత. మా పాప అంటుంది, మమ్మీ నీ లైఫ్ ఎంత బాగుంది మమ్మీ, నువ్వు చదువుకోక్కర్లేదు పరీక్షలు. మాకు వేరే రకమైన పరీక్షలు ఉంటాయి, వాళ్ళకి తెలియదు పాపం. ప్రతి ప్రసంగం ఒక పరీక్షేనండి, ప్రతి ప్రసంగం ఒక పరీక్షే. ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో కనిపెట్టి ఆయన ఇచ్చే మాటలు అందుకొని ఆయన ఏం చెప్పాలో ఎంతవరకు చెప్పాలో అది ఆ మెసేజ్ డెలివరీ అయ్యే వరకు ఒక పెద్ద ఎగ్జామ్ రాసినట్టే ఉంటుంది. ఎగ్జామ్ ఫీవరే వస్తూ ఉంటుంది ఎక్కడికైనా మీటింగ్కి వెళ్ళి దేవుని వాక్యాన్ని ప్రకటించాలంటే. కానీ పరీక్షలు రాసే వాళ్ళకి అనిపిస్తుంది, ఈ పరీక్షలు ఎందుకు, ఈ పరీక్షలు లేకపోతే ఎంత బాగుండు. కానీ దావీదు దేవుని అడుగుతా ఉన్నాడు, నన్ను పరీక్షించి తెలుసుకోయా. ఎందుకు పరీక్షించమని అడుగుతున్నాడంటే, నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో, నిన్ను ఆయాస పెట్టేది నాకొద్దయ్యా.
నా యందున్నదేమో చూడుము.
స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఎంత చక్కని ప్రార్థన అండి. నిన్ను ఆయాస పెట్టేది నాకు ఒకవేళ ఆనందంగా అనిపించినా నేను ఒక దురభిమాన పాపంగా దాన్ని విడిచిపెట్టలేక దాన్ని పట్టుకొని వేలాడుతున్నా, నీకు ఆయాసకరమైన మార్గము నాలో ఉంటే చూడయ్యా, దాన్ని నేను కూడా విడిచిపెడతా. ఎంతమంది హృదయంలో ఈ ఆశ ఉంది రాత్రికాల సమయంలో? ఉపవాస ప్రార్థన అంటే పొందుకొని వెళ్ళడం కాదండి, ఆశీర్వాదాలు పొందుకొని వెళ్ళడం, ఆరోగ్యాన్ని పొందుకొని వెళ్ళడం, ఆ తర్వాత క్షేమాన్ని పొందుకొని వెళ్ళడమే కాదు. ఉపవాస ప్రార్థనకు వచ్చిన మనం కొన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోవాలి. ఏంటి వదిలిపెట్టాలంటే, నీకు ఆయాసకరమైన మార్గం ఏదుందో ఇక్కడే ఒప్పుకుంటానయ్యా, ఇక్కడే విడిచిపెడతానయ్యా. ఒక ఫ్రెష్ స్టార్ట్, ఒక నూతన జీవితము, ఒక నూతన ప్రారంభం, నా జీవితంలో ఒక నూతన అధ్యాయము, నా జీవితంలో ఒక నూతనమైన మెట్టులో నేను ఎదుగుతా ప్రభా. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో.
నా యందున్నదేమో చూడుము.
బయట బాహ్య జీవితంలోనే కాదయ్యా, not just in my public life but also in my private life. అందరికీ కనబడేటప్పుడు నేను ఒకవేళ మంచి సాక్ష్యాన్ని కలిగి ఉన్నానేమో, అందరికీ కనబడేటప్పుడు చాలా భక్తిపరునిగా కనబడతా ఉన్నానేమో, రహస్యంగా నా అంతరంగంలో ఎక్కడైనా ఏదైనా పాపం దాగి ఉందేమో నన్ను పరీక్షించయ్యా, నన్ను పరిశోధించు, నీకు ఆయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడు అంటూ అండ్ his Dzire, తన ఆశ ఏంటో దేవుని సన్నిధిలో వ్యక్తపరుస్తా ఉన్నాడు. ఏం ఏంటి దావీదు యొక్క ఆశ అంటే, నిత్య మార్గమున నన్ను దేవా, నా గోల్, నా డిజైర్, నా ఆశ ఏంటంటే నీ నిత్య జీవాన్ని నేను పొందుకోవాలి, నీ నిత్య మార్గంలో నేను నడవాలి, నాకు తోచిన మార్గంలో వెళ్ళడం కాదు, నాకు ఏదనిపిస్తే అది నేను చేయడం కాదు, నీ చిత్తాన్ని నెరవేరుస్తూ నీ నిత్య మార్గంలో నడవడం నా ఆశ.
నిత్య మార్గమున నడిపింపుము.
కాబట్టి నీ నిత్య మార్గంలో నేను నడవకుండా, నీవిచ్చే నిత్య జీవాన్ని పొందుకోకుండా, నిన్ను ఆనందపరచకుండా, నిన్ను ఆయాస పెట్టే పరిస్థితులు నాలో ఏమున్నాయో వాటిని పరిశోధించయ్యా, పరీక్షించయ్యా, నాకు చూపించయ్యా, వాటిని నేను విడిచిపెడతా. ఈ రాత్రికాల సమయంలో ఉపవాస ప్రార్థనల ఆఖరు వారంలోనికి వచ్చేసామేమో, ఇంకా విడిచిపెట్టాల్సినవి ఏ విడిచిపెట్టకుండా ఉన్నాం. నీ ముఖకాంతిలో మా రహస్య పాపాలు నిజంగా దేవునికి దగ్గరకు వస్తే చిన్న ఇంపర్ఫెక్షన్ కూడా చాలా స్పష్టంగా చూపిస్తాడండి దేవుడు.
కనబడుచున్న
కొన్నిసార్లు కొన్ని సర్దుకుపోతూ ఉంటాం, అదేముందండి, అది కామనే కదండి, అది పెద్ద పాపమా అండి, అది పెద్ద ఇబ్బంది ఏం కాదండి, అందరు చేస్తూ ఉంటారండి, అందరు ఇంకెక్కువ చేస్తారు, నేను కొంచెమే చేస్తున్నానండి అని కొన్నిసార్లు కొన్ని రకాలైన పాపాలు మనం సర్దుకుపోతూ ఉంటాము. దేవునికి అయిష్టమైన వాటితో మనం కాంప్రమైజ్ అయిపోతూ ఉంటామండి, రాజీ పడిపోతూ ఉంటాం. విశ్వాస జీవితంలో దేవుని కొరకు ఒక శుద్ధ సువర్ణం వలె నువ్వు ప్రకాశించాలంటే, దేవుని మహిమ నీ ద్వారా ప్రకాశించాలంటే చిన్న చిన్న పాపాలు కూడా దాచిపెట్టుకోవడానికి వీలు లేదు. దావీదు దేవుని హృదయానుసారుడు ఎందుకయ్యాడంటే దేవుడు ఎలా కోరుకున్నాడు అలా ఆరాధించాడండి పూర్ణ హృదయంతో. దేవుడు కోరుకున్న ఆత్మీయత, దేవుడు కోరుకున్న పరిశుద్ధతను దావీదు కూడా తన జీవితంలో కోరుకున్నాడు. David's heart was after holiness. పాపం చేయలేదంటే చేశాడు. దావీదు కూడా మనిషే కాబట్టి హీజ్ not perfect. మనలాంటి మనిషే కాబట్టి పాపం చేశాడు. కానీ అతని ఆశ, అతని గోల్ మాత్రం ఒక్కటే, నేను పరిశుద్ధంగా ఉండాలి, దేవా నేను కడగబడాలి, హిస్సోపుతో నా పాపము కడుగుము, హిమము కంటే తెల్లగా అగునట్లు, హిమము కన్నా తెల్లగా. బ్యూటిఫుల్ ప్రేయర్ అండి, ఇంకొక అద్భుతమైన ప్రార్థన. ఎందుకంటాను తెలుసా, ఈ క్రీమ్ వాడండి స్నో వైట్ అయిపోతారు అని యాడ్స్ వస్తూ ఉంటాయి యూట్యూబ్లో. కొన్ని కొన్నిసార్లు అంత టైం మాకు ఉండదు, కానీ పరిచర్యలో కొన్ని వీడియోస్కి మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ఉంటాయండి. దాని మీద ఉన్న మోస్ట్లీ స్త్రీలు చేస్తారు ఆ వీడియోస్. ఇటు పక్కన ఒక నల్ల ఫేస్ ఉంటది, ఇటు పక్కన ఒక తెల్ల ఫేస్ ఉంటది వాళ్ళదే. నేను ఇలా చేశాను, నేను ఇలా తెల్లగా అయిపోయాను అనగానే మిలియన్ మిలియన్లు వ్యూస్ ఉంటాయి. అది చూడగానే తమ్నేల్ నాకు అర్థమైపోద్ది ఎంత మంది తెల్లగా అవ్వాలని ఆరాటపడిపోతున్నారో అని ఆ వీడియో తమ్నేల్ చూడగానే అర్థమైపోద్ది. దావీదు అడుగుతున్నది నా ముఖ చర్మం తెల్లగా ప్రకాశించాలి, అది కాదండి దావీదు యొక్క గోల్. దావీదు గోల్ ఏంటంటే హిమము కంటే తెల్లగా నన్ను పరిశుద్ధపరచయ్యా, నా అంతరంగాన్ని కడుగయ్యా, నా హృదయాన్ని కడుగయ్యా, నీ కొరకు నేను ప్రకాశించాలి. కల్మషము పాపము నాలో కొంచెమైనా ఉండకూడదు. My goal is holiness. నా గురి, నా గమ్యం ఏంటంటే నీవు కోరుకుంటున్న పరిశుద్ధత. దావీదు తన కొరకు తను చేసుకున్న ఒక శ్రేష్టమైన ప్రార్థన ఈ రాత్రికాల సమయంలో ఉపవాస ప్రార్థనకు వచ్చిన మనం కూడా చేసుకుందాం. చేద్దామా వద్దండి?
చేద్దాం.
యోనా గ్రంథం మనందరికీ పరిచయమే. యోనా గ్రంథము ఆల్మోస్ట్ సండే స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి ఆ స్టోరీ చిన్న పిల్లలకు కూడా తెలుసండి. చాలాసార్లు మనం యోనా గ్రంథం యొక్క హైలైట్ ఏంటి అనుకుంటామంటే యోనా చేప కడుపులోకి వెళ్ళడం, చేప కడుపులో ప్రార్థన చేయడం, దేవుడు యోనాకు ఒక సెకండ్ ఛాన్స్ ఇవ్వడం, చేప కడుపులో నుండి యోనా బయటకు రావడం. కానీ రీసెంట్ టైమ్స్లో నేను యోనా గ్రంథాన్ని ధ్యానిస్తా ఉన్నప్పుడు దేవుడు ఒక విషయాన్ని నాకు బయలుపరిచారు. అదేంటంటే యోనా గ్రంథంలో హైలైట్ యోనా యొక్క అవిధేయత, మళ్ళీ యోనా యొక్క పశ్చాత్తాపము, ఆ తర్వాత యోనా గ్రంథం నాలుగో అధ్యాయానికి వచ్చేసరికి ఆ దేవుడు యోనాతో మాట్లాడడము, ఇవి కాదు. కానీ యోనా గ్రంథం మూడవ అధ్యాయంలో నినివే ప్రజల యొక్క ప్రార్థన ఆ యోనా గ్రంథానికి ఒక హైలైట్ అని నేను తెలుసుకున్నాను. ఒకసారి యోనా గ్రంథానికి వెళ్దాం చూడండి. యోనా గ్రంథము మూడవ అధ్యాయము దేవుడు యోనాను తిరిగి నినివే పట్టణానికి వెళ్ళి అక్కడ దుర్గతి కలగబోతుందని, దేవుని కోపం వారి మీదకి రాబోతుందని ప్రకటించమని యోనాను పంపించినప్పుడు ఆ నినివే ప్రజలు ఆ మరి దేవుని సన్నిధిలో వారు రెస్పాండ్ అయిన విధానం యోనా గ్రంథం మూడవ అధ్యాయం నాలుగో వచనం చదువుతారా?
యోనా ఆ పట్టణములో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు
యోనా ఆ పట్టణంలో ఒక దినం ప్రయాణం అంత దూరం సంచరించి ఇక నలువది దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకొనిరి.
ఇక నలభై దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా నినివే పట్టణపు వారు దేవుని అందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి ఘనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకొనిరి కట్టుకొనిరి.
నినివే ప్రజలకు యోనా ప్రవక్త ద్వారా దేవుని కోపం మీ మీద రాబోతుంది, మిమ్మల్ని దేవుడు నాశనం చేయబోతున్నాడు అనే మాట యాక్చువల్గా మూడు దినాల ప్రయాణం అంత పెద్ద పరిమాణము కలిగిన పట్టణము నినివే పట్టణం. కానీ యోనా భక్తుడు ఒక్కరోజు ప్రయాణం చేయగానే the Ninevites took God's word very seriously. Nineveh ప్రజలు దేవుని మాట చాలా సీరియస్గా తీసుకున్నారండి. మన జీవితంలో దేవుని కృప ఎప్పుడు పొందుతామంటే, మన జీవితంలో దేవుని కార్యాలు ఎప్పుడు స్పష్టంగా చూస్తామంటే దేవుని మాటని ఎంత సీరియస్గా తీసుకుంటామో. కొన్నిసార్లు మనం కొన్ని మాటలు సరిగ్గా వినమండి. చిన్న ఉదాహరణ చెప్తాను. తల్లి కొడుకుని స్కూల్ నుంచి రాగానే టీవీ ముందు కూర్చుని ఏదో చూస్తూ ఉంటాడు. అమ్మ అంటది, షాప్కి వెళ్ళి ఉల్లిపాయలు తీసుకురారా అంటది. వాడికి వినపడదు. అంటే వినపడుతుంది కానీ వినపడనట్టుగా నటిస్తాడు. ఆ తర్వాత మళ్ళీ పిలుస్తుంది, షాప్కి వెళ్ళి కొంచెం గుడ్లు తీసుకురారా, అది కూడా వాడికి వినపడదు. ఆ తర్వాత ఒక అరగంట తర్వాత తల్లి అంటది, ఒరే చికెన్ బిర్యానీ రెడీగా ఉందిరా డైనింగ్ టేబుల్ దగ్గరికి రా అనగానే చాలా బాగా వినపడుతుంది. రెండు నిమిషాల్లో వచ్చి టేబుల్ దగ్గర కూర్చుంటాడు. వాడి చెవులు ముందు కూడా అవే చెవులు. ఆ ముందు ఏదో వినికిడి ప్రాబ్లం, హియరింగ్ ప్రాబ్లం వచ్చి ఆ తర్వాత క్లియర్గా వినపడలేదు. కానీ what he did was selective hearing. కావలసిన మాటకి స్పందించాడు, తనకి ఇష్టం లేని మాట, కష్టంగా అనిపించిన మాట వినపడనట్లుగా నటించాడు. చాలాసార్లు దేవుని మాటలకు కూడా మనం అట్లాగే చేస్తూ ఉంటామండి. మనకి ఏది ఈజీయో, ఏది మన ఇష్టానికి అలైన్ అవుతుందో దానికి మాత్రం వెంటనే స్పందించేస్తాం. దేవా ఎంత మంచి మాట చెప్పావయ్యా, నేను కూడా అదే అనుకుంటున్నానయ్యా అని కొన్ని మాటలకు వెంటనే స్పందిస్తాం. కొన్ని మాటలకు మాత్రం నన్ను కాదులే, ఆ ప్రక్క కూర్చున్న సిస్టర్ని, లేకపోతే మా ఎదురింటి వాళ్ళ కోసం, మరెవరి కోసం ఈ మాట అన్నట్లుగా దేవుని వాక్యానికి మనం స్పందించం. ఈ నినివే పట్టణ ప్రజల యొక్క ప్రార్థన, the way they responded to God's word is something amazing. వారు స్పందించిన విధానం చాలా శ్రేష్టమైనదండి. ఎప్పుడైతే యోనా ప్రవక్త దేవుని కోపం మీ మీద రగలబోతుంది, మీ యొక్క పరి పరిస్థితిని బట్టి దేవుడు ఆయాసపడ్డాడు అనే మాట వారు విన్నారో, వారు చేసిన పనులు చూడండి. ఒక ఏడు అంశాలు ఉన్నాయి, ఫాస్ట్గా ఒక్కొక్కటి మనం చూసుకుందాం. మొట్టమొదటి అంశము ఐదో వచనం, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసము.
దేవుని యందు విశ్వాసముంచి ఉంచి
నినివే ప్రజలు దేవుని ప్రజలు కాదండి, వాళ్ళు అన్యులే. అప్పటి వరకు వారు ఆరాధించే దేవుళ్ళు, దేవతలు, పరిస్థితులన్నీ వేరు, వారి నమ్మకాలన్నీ వేరు. కానీ దేవుని మాట ప్రకటించబడినప్పుడు వారు దేవుని యందు విశ్వాసము, they believed in God's word, they believed in God. మొట్టమొదటిగా వారు నమ్మారు. రెండవదిగా మనం చూసినట్లయితే ఉపవాస దినము.
ఉపవాస దినము చాటించి
నమ్మి ఊరుకోలా, నమ్మకం హృదయంలో కలిగింది. దానికి వాళ్ళు క్రియారూపకంగా మేము ఏం చేయాలో అది చేస్తామని ప్రారంభం చేశారండి. వారిలో మార్పు క్రియారూపకంగా ప్రారంభము. నేను గొప్ప విశ్వాసనండి, దేవుడు అంటే గొప్ప నమ్మకం ఉంది, దేవునికి స్తోత్రం, హృదయంలో గొప్ప నమ్మకం ఉంది, కానీ నీ జీవితంలో నీ క్రియలలో అది ప్రతిబింబిస్తా ఉందా? Is it reflecting in your actions? నీ జీవిత విధానంలో, నీ కుటుంబ పరిస్థితుల్లో, నీ ఉద్యోగ స్థలంలో అది రిఫ్లెక్ట్ అవుతా ఉందా? లేదంటే కేవలం హృదయంలో విశ్వాసం ఉందంటే క్రియలు లేని విశ్వాసము మృతం.
మృతము
ఇప్పుడు నినివే పట్టణ ప్రజలు మొట్టమొదటిగా దేవుని యందు విశ్వాసం ఉంచారు, రెండవదిగా ఉపవాస దినము చాటించారు, మూడవదిగా వారు చేసిన పని చూడండి, అందరూ గోనె పట్ట కట్టుకొని, they humble themselves.
చాటించారు. కను గన్నే కట్టుకొనిరి.
అందరూ గోనె పట్ట కట్టేసుకున్నారంట. అంటే అర్థం ఏంటంటే వారికి మంచి బట్టలు లేవని కాదు, చక్కగా వారు రెడీ అవ్వలేక కాదు, they wanted to humble themselves. దేవుని ముందు తమ్మును తాము తగ్గించుకొని, అంత మాత్రమే కాదు, ఆరో వచనంలో ఆ సంగతి నినివే రాజునకు వినపడినప్పుడు అతడును తన సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చోవడం కూడా దుఃఖానికి.
ఆ సంగతి నినివే రాజునకు వినపడినప్పుడు అతడును తన సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను.
They started repenting. మేము చేసింది తప్పే, సమర్థించుకోలే. చాలాసార్లు మనం డిఫెన్స్ మోడ్లో పడిపోతామండి. ఎవరైనా మన దగ్గరకు వచ్చి మీలో ఈ లోపం ఉందండి, దేవుడు కూడా కొన్నిసార్లు నీలో ఈ లోపం ఉందనగానే సర్దుకుపోతా ఉంటాం, కాంప్రమైజ్ అయిపోవడానికి ట్రై చేస్తాం, డిఫెన్స్ మోడ్లో పడిపోతాము. కొన్నిసార్లు దైవజనుల ద్వారా దేవుడు ఎంతో స్పష్టంగా మన జీవితంలో ఉన్న లోటుపాట్లు మనకు చూపిస్తా ఉంటే కొంతమందికి డౌట్ వస్తూ ఉంటుంది, ఏమనంటే ఒకవేళ ఎవరైనా వెళ్ళి చెప్పేశారేమో అని. మా క్రైస్ట్ వర్షిప్ సెంటర్ రాజమండ్రికి ఒక కుటుంబము బెంగళూరు పట్టణం నుండి వచ్చారు కొంతకాలం క్రితం. ఫ్యామిలీ వారు మరి ముస్లిమ్స్గా ఉండేవారు, దేవుని యందు విశ్వాసం ఉంచారు. ఆ సిస్టర్ వాళ్ళ హస్బెండ్ పిల్లలు వచ్చి ఆమె ఒక సాక్ష్యం చెప్తా ఆమె ఇలా అన్నారు. ఏమనంటే ఆమె భర్త ఇంటిలో ఆమెను బాగా కొట్టేవాడంట కొన్నిసార్లు. కొట్టగానే ఆమె చాలా డిప్రెస్ అయిపోయి లైవ్ పెట్టేదంట. లైవ్ పెట్టగానే వెస్లీ గారిని భర్త నేను కొడుతున్నాడా, దేవుడు చూస్తున్నాడని చెప్పేవారంట. అప్పుడు వాళ్ళ భర్తకి ఇంకా పిచ్చి కోపం వచ్చేదంట. ఎందుకంటే ఆయన అనుకునేవాడంట, మా వైఫ్ రాజమండ్రికి ఫోన్ చేసి ఇక్కడ నేను కొడుతున్నానని జాన్ వెస్లీ గారికి చెప్పింది కాబట్టి ఇప్పుడు ఆయన నా గురించే వాక్యం. అలా అదేంటో గానీ ఆయన కొట్టినప్పుడు ఆవిడ టీవీ పెట్టడం, దైవజనులు కరెక్ట్గా వాళ్ళతోనే వాళ్ళ పరిస్థితికి తగినట్టు మాట్లాడుతూ ఉంటే పిచ్చ కోపం వచ్చేదంట. లాస్ట్కి ఆయన కూడా మారాడు, ఆయన కూడా రక్షణ పొందాడు. ఫ్యామిలీగా రాజమండ్రి వచ్చిన తర్వాత ఆయన చెప్తున్నాడు, దైవజనులు ఫోన్ ఎత్తే టైమే లేదని ఇక్కడికి వచ్చాక నాకు చాలా బాగా అర్థమైందండి. అప్పుడు మాట్లాడింది దైవజనుడు కాదు, కానీ దైవజనుని ద్వారా దేవుడే మాట్లాడాడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కొన్నిసార్లు మీ దైవజనులు ఇక్కడ నిలబడి మీరున్న స్థితి ఎగ్జాక్ట్గా మాట్లాడుతూ ఉంటే ఏమో మా పక్కింటి వాళ్ళు కంప్లైంట్ చేశారేమో, మా భర్త గారు వెళ్ళి కంప్లైంట్ చేశారేమో అని మీరు ఆలోచించి తప్పుగా అపార్థం చేసుకోవాల్సిన అవసరము. నినివే పట్టణ ప్రజలు తమను తాము తగ్గించుకున్నారు. They started repenting. మేము మారాలి, మా బ్రతుకు మారాలి, మేము ఇలా ఉంటే వీల్లేదని వారు బూడిదలో కూర్చున్నారు, గోనె పట్ట కట్టుకున్నారు. అంత మాత్రమే కాదు, వారు చేసిన పని చూడండి, తొమ్మిదో వచనము, మనుష్యులందరూ తమ దుర్మార్గములను విడచి.
మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి విడిచి
ఒకసారి అక్కడ ఆగుదామండి. ఇందాక నేను అన్నాను కదా, దేవుని యందు విశ్వాసం ఉంచారంటే, దేవుని వాక్యాన్ని సీరియస్గా తీసుకున్నారంటే మానుకోవాల్సిన మానుకోవాలి, అప్పుడే నిజంగా మార్పు వచ్చినట్లు. They have decided, వారు ఒకటి తీర్మానం చేసుకున్నారు. ఏమనంటే ఇక దుర్మార్గమైన పనులు మనము చెయ్యకూడదు, దుర్మార్గతలు విడిచి వారిలో మార్పు వచ్చింది.
చెయ్యకూడదు.
ఆ తర్వాత చూడండి ఆరు ఆరు అంశము తొమ్మిదో వచనంలోనే తాము చేయు బలాత్కారమును మానివేయవలెను, మనుషులేమి పశువులేమి సమస్తమును గోనె పట్ట కట్టుకొనవలెను.
తాము తాము చేయు బలాత్కారమును మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను. జనులు మనఃపూర్వకముగా
జనులు మనఃపూర్వకముగా, ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
దేవుని వేడుకొనవలెను అని
ఎంత మంచి మాట అండి. నినివే పట్టణ ప్రజలు అన్యులండి. దేవుని ఉగ్రత రాబోతుందని ప్రకటింపబడగానే ఎంత అద్భుతంగా స్పందించారు. అందరూ మనఃపూర్వకంగా దేవుని.
వేడుకొనవలెను.
ఈ రాత్రికాల సమయంలో నీవు ఎంత భారభరితమైన హృదయంతో ఇక్కడికి వచ్చినా, ఎంత వేదనతో ఇక్కడికి వచ్చినా, ఎంత భయంకరమైన సమస్యలు కూరుకుపోయి వచ్చినా, మనఃపూర్వకంగా వేడుకుంటే నువ్వు ఇక్కడే గొప్ప విడుదల, గొప్ప విజయము, గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుని వెళ్తావు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
హల్లెలూయా.
They were unbelievers, they were heathen, అన్యులుగా వారు ఉన్నారు. కానీ మనఃపూర్వకంగా అందరూ వేడుకోవాలి అని తీర్మానం తీసుకున్నారు. అంత మాత్రమే కాదు, ఆఖరు మాట పదో వచనం, నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా.
మానుకొనగా.
మానుకోవాలని డిసైడ్ అవ్వడం కాదు, మానేసుకున్నారండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు అనుకుంటా అనుకుంటా ఉన్నావు కానీ మానుకోవట్లా. కొన్ని బూతి మాటలు మానుకోవాలని ఉందండి, కానీ ఆ టైం వచ్చేసరికి ఏమో కంట్రోల్ తప్పేస్తున్నానండి. పలానా అలవాటు మానాలని ఉందండి, తెలుసు, దేవుడు మాట్లాడుతున్నాడు, మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నాడు, మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాడు దేవుడు, కానీ ఆ టైం ఎందుకో రావట్లేదండి. కొంతమంది దేవునికి అయిష్టమైనవి విడిచిపెట్టవలసినవి అనుకుంటానే ఉంటారు, కానీ ఒక యాక్షన్ మాత్రం ఇక్కడ నినివే పట్టణ ప్రజలు దుర్మార్గతలు విడిచిపెట్టాలనుకున్నారు. అంత మాత్రమే కాదు, వారి దుర్మార్గతను మానివేసుకోవాలి, బలాత్కారమును మానివేయాలనుకున్నారు. అండ్ ఫైనల్లీ తమ చెడు నడతలను మానుకోగా.
మానుకొన.
మన జీవితాన్ని జాగ్రత్తగా గమనిస్తున్న దేవుడు మానుకోవాల్సిన మనం మానుకుంటే మనకి ఇవ్వాల్సిన ఆశీర్వాదాలన్నీ ఆయన రిలీజ్ చేసేస్తాడండి. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
హల్లెలూయా.
వారి మీదకి నిజంగా రావాల్సింది దేవుని ఉగ్రత, వారి మీదకి రావాల్సింది శాపము, వారి మీదకి రావాల్సింది మరణం. కానీ దేవుని మనస్సును మార్చింది నినివే ప్రజల యొక్క ప్రార్థన. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
హల్లెలూయా.
నిజానికి దేవుడు మార్పు లేనివాడే, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడే.
ఏకరీతిగా
ఆయన మనలాగా చలించేవాడు కాదండి, మనలాగా అన్స్టేబుల్గా అప్పుడే ఒక నిర్ణయం తీసుకొని అప్పుడే అవును అప్పుడే కాదనుకునే దేవుడు కాదు. కానీ నినివే పట్టణస్థుల యొక్క శ్రేష్టమైన పశ్చాత్తాపము, their change of life, their change of heart has moved God's heart. వారు హృదయం మార్చుకున్నారు, ప్రవర్తన మార్చుకున్నారు, బ్రతుకులు మార్చుకున్నారు, అందరూ గోనె పట్ట కట్టుకున్నారు, బూడిదలో కూర్చున్నారు. దేవుని ఎదుట తగ్గించుకుంటే నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని తమ చెడు నడతలను విడిచిపెట్టి నన్ను వెతికిన యెడల నేను ప్రార్థన వింటాను, దేశాన్ని స్వస్థపరుస్తాను.
తమ తాము తగ్గించుకొని తమ చెడు మార్గాలను విడిచి విడిచి ప్రార్థన చేసి వారి దేశం పాపములు క్షమించి
దేవుడిచ్చిన వాగ్దానము ఈ నినివే పట్టణ ప్రజల పట్ల దేవుడు ఖచ్చితంగా నెరవేర్చాడు. సో మొట్టమొదటిగా మన కొరకు మనం చేసుకోవాల్సిన ప్రార్థన ఏంటంటే దావీదు వంటి ప్రార్థన, నినివే పట్టణస్థుల వంటి అంటే ఉద్యోగాల కొరకు ప్రేయర్ చేసుకోవద్దండి, పెళ్లి కోసం ప్రేయర్ చేసుకోవద్దా, వ్యాపారాల కోసం ప్రేయర్ చేసుకోవద్దా, ఆరోగ్యం కోసం ప్రేయర్ చేసుకోవద్దా, ఐశ్వర్యం కొరకు ప్రేయర్ చేసుకోవద్దా? అవన్నీ ఎప్పుడు చేస్తూనే ఉన్నాంలేండి, ఎందుకంటే వాటి మీద మనకి ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది కదా. కానీ వాటికన్నా ఇంపార్టెంట్లీ, వాటికన్నా ప్రాముఖ్యంగా నీ ఆత్మీయ జీవితం ఎలాగా? నా దగ్గర కొంతమంది వస్తారు, అక్క ప్రార్థన చేయంటారు. ఏమని చేయాలి ఏమని చేయాలని అడుగుతాను. కొంతమంది ఏదో ఒకటి చేసే అక్క, ఏంటంట ఏదో ఒకటి. కొంతమంది చాలా స్పెసిఫిక్గా చెప్తారండి, నేను ఆత్మీయంగా ఎదగాలని ప్రార్థన. బ్యూటిఫుల్ ప్రేయర్, మంచి ఆశ అది, ఆత్మీయంగా ఎదగాలని ఆశ. దావీదు భక్తుని ప్రార్థన కూడా అదే కదా, నన్ను పరిశోధించి తెలుసుకోయా, నీకు ఆయాసకరమైన మార్గమున ఎందునదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నినివే పట్టణస్థుల యొక్క ప్రార్థన కూడా పశ్చాత్తాపముతో కూడిన ప్రార్థన.
నా ఎందున్నదేమో మార్గం నన్ను నడిపించుము.
It was that prayer, that repentance was followed by action. వారు క్రియాశీలకంగా కూడా చూపించారండి. చెడు నడతలు మానుకున్నాం దేవా, మమ్మల్ని కనికరించవా అని దేవుని అడిగితే దేవుడు ఎందుకు కనికరించడు? పాపాన్ని అసహించుకొని దేవునికి ఆయాసకరమైన మార్గం నాకు వద్దు అని నువ్వు విడిచిపెడితే దేవుని ఆశీర్వాదం నీ మీదకి ఎందుకు రాదు? దేవుడు ఎందుకు నీ కుటుంబాన్ని అభివృద్ధి పరచడు? దేవుడు ఎందుకు నిన్ను వర్ధిల్ల చేయడు? ఖచ్చితంగా ఆయన ఆశీర్వదిస్తాడు. సో మొట్టమొదటిగా మన కొరకు మనం చేసుకునే ప్రార్థన.